కాంగ్రెస్ ఎమర్జెన్సీ గాయాలు కొంతమేరకు నాకు అయ్యాయి. పట్టపగలు సైకిల్కు లైట్ లేకపోవడంతో అరెస్టు చేసిన సంఘటనలు 1975 కాంగ్రెస్ ప్రభుత్వంలో అరెస్టు చేసిన సంఘటనలు ఉన్నాయని కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల అధినేత కేవీ సుబ్బారెడ్డి వెల్లడించారు. కల్లూరు మండలం దూపాడు గ్రామ పరిధిలో కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో మాక్ పార్లమెంట్ కార్యక్రమం కేవీ సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేవీ సుబ్బారెడ్డి మాట్లాడారు.
మీకు అది నేర్పాలనే పైకి రమ్మంటుండేది.
గారికి ధన్యవాదాలు. జై హింద్.
మొదటి అంశం అత్యవసర పరిస్థితి విధింపు తరువాత 15 రోజుల పరిణామాలు.
విషయాలు ఆసక్తికరమైనవి కూడా కావచ్చు అధ్యక్ష. అధ్యక్ష, ఆమె ఎన్నోసార్లు ప్రజల విషయంలో విజయాన్ని సాధించింది. ఇది ప్రజాస్వామ్యానికి అనుకూలమైనది.
అదే విధముగా తమ అధికారం వారికి అంధత్వాన్ని ఇచ్చింది అధ్యక్ష. వాళ్ళు తమ విధినే మర్చిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తించారు అని మీరు గుర్తించాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. ముగింపు వరకు అప్పటి దుర్గమయమైన రోజుల బాధను మరొకరితో పంచుకునే బాధ్యతను నేను ఇతరుల పాలన ఉండేది అధ్యక్ష. అప్పటి ప్రధానమంత్రి 100% ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే బాధ్యతతో ఈ పదవిలో ఉన్న నేను 50 ఏళ్ల క్రితం అనగా జూన్ 25, 1975 నాటి అర్ధరాత్రి
50 సంవత్సరాల సందర్భంగా చర్చ ప్రారంభమవుతుంది. గౌరవనీయ ప్రధానమంత్రి గారిని సభను ఆవిష్కరించమని ఆహ్వానిస్తున్నాము.
ముందుగా మాననీయ అధ్యక్షుల గారికి నా నమస్కారములు. ఈ గౌరవనీయ సభలో బాధ్యతాభరితమైన భావంతో నేను నా మాటలు ప్రారంభిస్తున్నాను అధ్యక్ష. మన
విద్యార్థులే రేపటి పౌరులు, భావి భారత నిర్మాతలు, ప్రపంచ నిర్మాతలు అనే సత్యాన్ని తెలిసినటువంటి మేనేజ్మెంట్ భారతీయ మహిళా మోర్చా సారథ్యంలో 50 సంవత్సరాల ఎమర్జెన్సీ విధింపు, దాని పరిణామాలు, అది పార్లమెంట్లో చర్చ జరిగితే ఏ విధంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మాక్ పార్లమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ క్యాంపస్లో విద్యార్థులు చట్టాల గురించి తెలియకపోతే లేదా దేశానికి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చేసినటువంటి ద్రోహం గురించి తెలియప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి 18 ఏళ్ళ విద్యార్థిని. నాకు కూడా ఆ యొక్క గాయాలు కొంతమేరకు ఎదురయ్యాయి. ఎందుకంటే సైకిల్కు లైట్ లేకుండా పట్టపగలు వెళ్తే కూడా పోలీసులు అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
చాలా దారుణమైనటువంటి నల్ల చట్టాలు. పొలంలో రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర అడిగినా లేదా దేనికైనా సరే చిన్న చిన్న దానికి కూడా సంవత్సరాల పాటు జైల్లో మగ్గిపోయినారు ఆనాటి దేశభక్తులు. దేశద్రోహులు రాడినటువంటి ఆ దుష్ట పరిపాలన గుర్తు చేసుకుంటే ఈనాటికి కూడా భయం వేస్తుంది. ఈరోజు రాహుల్ గాంధీ వాళ్ళ నానమ్మ చేసినటువంటి అకృత్యాలన్నీ మర్చిపోయి ఎంతసేపు ఉన్నా కూడా మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారు అని ప్రస్తుత ప్రభుత్వాన్ని, మోడీ గారి లేదా కూటమి ప్రభుత్వాలను నిందిస్తూ ఉన్నారు. కానీ పొద్దున్న లేస్తే ఆయన గుర్తు చేసుకోవాల్సింది ఆనాటి ఉల్లంఘనలే, ఈనాడు ఉల్లంఘనలు ఏం జరగడం లేదండి. కేవలం కొన్ని తప్పులు జరిగిన వాటిని మాత్రం సరిచేయాల్సి వస్తుంది. 370 ఆర్టికల్ అనేది లేకపోతే ఈరోజు కాశ్మీర్ తస్మాత్ జాగ్రత్త. మీరంతా కూడా భవిష్యత్తులో బాగా చదువుకొని మీ సొంత కాళ్ళ మీద నిలబడాలి, సమాజానికి ఉపయోగపడాలి, దేశ భవిష్యత్తును, ప్రపంచ భవిష్యత్తును కూడా కాపాడే పౌరులుగా తయారు కావాలి. మా వంతు మేము చేశాం, ఈ దేశానికి కానీ ఈ సమాజానికి కానీ చేశాం. మరి మీ వంతుగా మీరు కూడా చేయాలి. కేవీ సుబ్బారెడ్డి విద్యార్థులు అంటే ఈనాడు కూడా అనేక దేశాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా దేశభక్తితో మరి నేను విన్నవించేది ఏంటంటే దేశం గురించి తప్పకుండా ఆలోచించండి, మీ చుట్టూ ఉన్నటువంటి సమాజం గురించి ఆలోచించండి, చివరిగా మాత్రమే నీ గురించి ఆలోచించండి అని తెలియజేస్తూ, మరి ఈరోజు జరుగుతున్నటువంటి మాక్ పార్లమెంట్లో విద్యార్థులు చాలా ప్రతిభావంతంగా పాల్గొంటూ ఉన్నారు. చాలా చక్కగా వాళ్ళ యొక్క ఆలోచనలన్నింటినీ కూడా పంచుకుంటున్నారు. ఈ ఆలోచనలు రేపు వాళ్ళని గొప్ప వాళ్ళుగా తయారు చేస్తాయి అని నేను విశ్వసిస్తున్నా. Thank you. జై హింద్.